Ravikiran గారు, అరాచకాన్ని నుంచి అభివృద్ధి పదానికి తీసుకెళ్ళటానికి అనేక ఆటంకాలు ఉంటాయి. అంటే ఒక వ్యవస్థను చూసిన తర్వాత ఆ వ్యవస్థ ఎందుకు భ్రష్టు పట్టింది, వ్యవస్థలో ఒక 154 సీట్లు వచ్చిన వాళ్ళు ఒక 11 సీట్లు స్థాయికి ఎందుకు దిగజారారు అనే దగ్గర సెటిల్మెంట్లు, అరాచకము, గూండాయిజము, భయము అనే దాంతో ఓట్లు ఆ పార్టీకి వేయలేదని భావించారు. సేమ్ మనమే కూడా చేస్తే అదేవిధంగా మనల్ని కూడా రేపు పరిశీలిస్తానంటారు, ఓటు ద్వారా మార్పు జరుగుతుంది అని చెప్పుకొచ్చారు పవన్ కళ్యాణ్ గారు. అంతా బాగానే ఉంది, everything is fine, it is scripted. కానీ క్యాడరు అంత నిబద్ధతతో వ్యవహరించడం జరుగుతుందా?
సార్, మీరు మంచి ప్రశ్న అడుగుతున్నారు ఇందాక నుంచి. క్యాడరు అర్థం చేసుకుంటారా అర్థం చేసుకోరా అని. ఇప్పుడు మంచి అన్నది నిరంతరాయంగా చెప్పాలి ఒకరికి. ఇప్పుడు మాకు కూడా అండి బీజేపీలో శిక్షణా తరగతులు పెడతారు. అసలు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు ఏంటి, ఏ రకంగా స్టార్ట్ అయింది, మన ఉద్దేశాలు ఏంటి, పంచనిష్టలు ఏంటి, అంత్యోదయ ఏంటి, అసలు మన పార్టీ ఒక సీటు కూడా తెచ్చుకుంటే ప్రభుత్వం నిలబడేది, అలాంటిది ఒక సీటు కూడా వదిలేసుకుని ఏ రకంగా చేసాం, ఇవన్నీ చెప్పి సమాజం కోసం నిర్మితమైన పార్టీ ఇది, దేశం కోసం ధర్మ సమాజం కోసం పార్టీని కూడా రద్దు చేసుకున్నటువంటి ఆ రోజు మా గుర్తు భారతీయ జనసంఘ దీపం. దేశంలో దీపాన్ని వెలిగించడానికి మన దీపాన్ని ఎలా ఆర్పేసుకున్నాం, త్యాగాలు ఏ రకంగా చేశారు, ఇవన్నీ చెప్పుకుంటా వచ్చి సమాజం కోసం సమాజ నిర్మాణమే చేయని చెప్పుకుంటూ వస్తారు. ఇది ఒకేసారి అర్థమైపోతా, ఒకసారి అర్థమైపోతే నేను పార్టీలో 12 ఏళ్ళుగా పనిచేస్తున్నాను, ఒకసారి ఫస్ట్ అర్థం కాదు, నిదానంగా 1 year on year 2 years ఒకసారి చెప్తారు, నిదానంగా కార్యకర్తలకు అన్ని అర్థమవుతాయి, కొంతమంది తొందరగా అర్థం, కొంత బట్ మంచి అన్నది నాయకుడు సర్వదా సర్వదా చెప్పాలి, అంతేగాని రఫ్ రఫ్ అయిపోయింది, ఇబ్బంది లేదు, పార్టీ కార్యాలయం మీద దాడి చేసేయండి, నా ఫ్యాన్స్, ఇటువంటి నాయకుల వల్ల దేశం ఏం బాగుపడుతుంది? ప్రజాస్వామ్యం ఏముంది? రెచ్చగొట్టి హింస సృష్టించేవాడు ప్రజాస్వామ్యవాది ఎలా అవుతాడు? అరాచకవాది అవుతారు. అదే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్తుంది కూడా మంచి విషయాలు కార్యకర్త ఇప్పుడు ఒక లీడర్, ఇప్పుడు నాకు నరేంద్ర మోడీ గారు, నాకు నడ్డా గారు, మా మాధవ్ గారు చెప్పారనుకోండి, తప్పనిసరిగా నేను కార్యకర్తగా వింటారు కదా. మీరు ఇట్లా చేయకూడదు అంటే మా పార్టీ ఒప్పుకోదు, ఇటువంటి మనం ఇది చేయకూడదు అని అవుతాం. సో ఇది మంచి అని చెప్తే తప్పనిసరిగా నిదానంగా ఎక్కుతుంది. అసలు ఏం చెప్పకుండా రెచ్చగొట్టేస్తా ఉండి, అసలు డెమోక్రసీ అంటే ఏంటి sir? Debate and discussion. Parliament లో కానీ అసెంబ్లీలో చేయాల్సింది ఏంటి? ప్రజాస్వామ్యంలో కత్తులతో ఫైట్ చేసుకుంటే అక్కడ 300 మందికి 200 మంది కత్తులు ఎవరు గెలిస్తే వాళ్ళు బిల్ పాస్ కాదు కదా. You have to debate.
బూతులు మాట్లాడని చెప్తున్నారు.
చేయనివ్వకుండా ప్రజాస్వామ్యంలో బూతులు తిట్టుకోండి చేయండి అంటే అది ప్రజాస్వామ్యం అవుతుంది. It's anarchy. You are encouraging anarchy.
అంటే అనార్కీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారా? పవన్ కళ్యాణ్ గారు చెప్పింది అక్షర సత్యం కదా.
కృష్ణాంజలి గారు, ఇప్పుడు రెండు పార్టీల వర్షంలో విన్నారు మీరు, right and కరెక్టే.
ప్రజాస్వామ్యం ఏంటి? డిబేట్ చేయాలి, కన్విన్స్ చేయాలి. With your logic, not by your brute force.
రెండు
Me brute force తో కాదు కదా. Violence leads to violence. Where we are going? Debate ని నువ్వు నీ లాజిక్ తో నువ్వు పక్కన మనసు గెలవగలగాలి. ఇప్పుడు మా ప్రభుత్వం తప్పు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలి? ఆయన లాజిక్ ఉపయోగించి ప్రజాస్వామ్యతంగా ముందుకెళ్ళి ప్రజల మనసు గెలిచే ప్రయత్నం చేయాలి. అంతేగాని పొట్టేలు నరకండి, గర్భిణీ స్త్రీలు కొట్టండి, ఫ్లెక్సీలు పెట్టండి, నరకండి, what is this?